కట్టి కట్టించినాక చెప్పు, దాని తర్వాత ఇంకేముంటుంది? ఏం ఉండదు. ఇక తెలంగాణలో అధికారంలోకి అదే లక్ష్యంతో ముందుకు. త్వరలో రాష్ట్ర అధ్యక్షుడి నియామకం, ప్రస్తుత కమిటీలన్నీ రద్దు, కొత్తవి నియమిస్తాం, యువతకు బీసీ లీడర్లకు ప్రాధాన్యత, పదిహేను రోజులలో సభ్యత్వ నమోదు ప్రక్రియ ప్రారంభం, ఇకపై ప్రతి రెండో శని ఆదివారాలు ఇక్కడ తెలుగు రాష్ట్రాల వివాదాలు పరిష్కారం, అవసరమైతే సీఎం రేవంత్ రెడ్డితో మరోసారి భేటీ, తెలంగాణలో ఆయన పరిపాలన బాగుంటుంది. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో టీడీపీ అధినేత chandrababu naidu. తెలంగాణలోనూ అధికారంలోకి రావడమే లక్ష్యంగా పెట్టుకున్న టీడీపీ అధినేత chandrababu naidu ఏమన్నారు అంటే, శనివారం ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు వచ్చిన ఆయన ఆయనకు పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. జూబ్లీహిల్స్లోని నివాసం నుంచి భవన్ వరకు కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో తెలంగాణ పార్టీ నేతలు కార్యకర్తలతో భేటీ అయిన సందర్భంగా ఆయన మాట్లాడారు. గ్రామస్థాయి నుంచి పార్టీ నిర్మాణంపై ఫోకస్ పెడుతున్నందున పదిహేను రోజులలో సభ్యత్వ నమోదు ప్రక్రియ ప్రారంభిస్తున్నామన్నారు. పార్టీలో యువతకు బీసీ లీడర్లకు ప్రాధాన్యత కల్పిస్తామన్నారు. ఇకపై ప్రతి నెల రెండో శనివారం రెండో ఆదివారం తెలంగాణలోనే ఉంటానని తెలిపారు. పార్టీ నిర్మాణంపై దృష్టి పెట్టడంతో పాటు సమీక్ష చేస్తానంటూ కూడా chandrababu చెప్పిండు. అయిపోయా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ తెలంగాణలో అడుగుపెట్టింది. రెండు కళ్ళ సిద్ధాంతం కాస్త ఇప్పుడు నాలుగు కళ్ళైంది. నాలుగు కళ్ళు ఒకటి రేవంత్ రెడ్డి రూపంలో ఉన్నది, ఒకటి ఇక్కడ ప్లాన్ ఇంకొక రకంగా కూడా ఉన్నది. ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే, కాంగ్రెస్ పార్టీలో ఎట్లా రేవంత్ రెడ్డి ఎక్కువ కాలం ఉండలేడు, ఆయన కొత్త పార్టీ పెట్టలేడు. మళ్ళీ ఏం చేస్తాడు, ఇదే టీడీపీ పార్టీకి వస్తాడు. టీడీపీ పార్టీకి వస్తాడు కాబట్టి కొంతమంది ఎమ్మెల్యేలను ముదుగాలనే పురాయించి ఆల్రెడీ ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఓ మాజీ మంత్రిని ఇంకొక ముగ్గురు ఎమ్మెల్యేలను బెదిరిస్తాడట. మీరు ఏది టీడీపీ పార్టీ ఓరి లేకపోతే మీ వ్యాపారాల మీద మొత్తం ఆగమాగం చేస్తా అని చెప్తున్నాడట. ఏంది రెండు కళ్ళ సిద్ధాంతం అంటే, తెలంగాణను కాస్త మళ్ళొకసారి ఆంధ్ర అంటే పేరుకు మాత్రం విభజించి తెలుగు రాష్ట్రాలు అయినప్పటికీ మాత్రం పరిపాలన మొత్తం ఒకే గొడుగు కింద చేసే ప్రయత్నం జరుగుతున్నది. మన తెలంగాణకు మళ్ళీ భవిష్యత్తులో ఒక ముప్పు వాటిల్లబోతుంది. chandrababu రూపంలో అది ఉన్నది. చాలా జాగ్రత్తగా ఉండరు. తెలుగుదేశం పార్టీ తెలంగాణలో నిదేశ నిషేధించాలి. ఎందుకంటే అది ఆంధ్ర పార్టీ, ఆంధ్ర పార్టీ మన దగ్గర వద్దు. కాదంటే మన ఆంధ్ర బిడ్డలు ఇక్కడ ఉండొచ్చు, వాళ్ళు మన కుటుంబ సభ్యులతో సమానం, ఇక్కడ ఎవరైనా ఉండొచ్చు, దేశంలో ఎవరైనా ఉండొచ్చు. కానీ ఈయన ఏం చేస్తారు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఇక్కడ విభజన చట్టంలోని అంశాలు కావచ్చు వాళ్ళ అనుకూలంగా వెళ్ళిపోతాయి. కృష్ణా జలాల వాటా వాళ్ళకి అనుకూలంగా వెళ్ళిపోతుంది, విద్యుత్లో గద అయిపోతాయి, మన యొక్క భవనాల పంపిణీలో వాళ్ళకి అనుకూలంగా వెళ్ళిపోతుంది. గురు శిష్యుల బంధం ఏంది అంటే భవిష్యత్తులో ఒక రూపాంతరం చెందుతారు. ఏంది అంటే వీళ్ళ టార్గెట్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు, బీజేపీ టార్గెట్ కూడా కల్వకుంట్ల చంద్రశేఖర్. వీళ్ళు ఏదైనా ఒకటి చేసి తెలంగాణలో వాళ్ళు ఒక్కసారి ఎంట్రీ ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే మొన్నటి వరకు కవిత కేసు విషయానికి సంబంధించి పదకొండు కేజీలు తగ్గి అనారోగ్యాన్ని బారిన పడి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న ఎమ్మెల్సీ కవిత విషయంలో కూడా బీజేపీలో కలుపుతావా లేదా అని డెడ్ లైన్ పెట్టిరట. ఏహే నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపో, నా బిడ్డ తెలంగాణ ప్రజలకంటే ఎక్కువనా అని అన్నాడట కేసీఆర్. అంత గొప్ప మనసు ఉన్నాయని. వీళ్ళు ఏం చేస్తారు అంటే తెలంగాణలో ఎట్లా ముంచాలి, తెలంగాణలో ఎట్లా ఆగం చేయాలి, మనం ఎట్లా దోసుకోవాలి, ఇప్పటికీ దోసుకున్నది సరిపోనట్టు. అయితే chandrababuకు సంబంధించి అన్న చాలా మంచోడు అన్న, ఎలాంటి నీతి అది ఆ నిజాయితీ అని చెప్తారన్న. ఒక్క ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినా కూడా ఒక్కటి కూడా అవినీతి ఆరోపణ.
అరే నాయన మీకు తెలియలేదో, హైకోర్టు ఓరి ఎన్ని స్టేలు తెచ్చుకున్నాడో. నాకు తెలిసి ఈ దేశంలోనే అత్యధిక స్టేలు తెచ్చుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబే. ఏడ ఏది ఉంటే ఇప్పుడు ఎన్డీఏతోని కూటమిలు ఉన్నాడు, భారతీయ జనతా పార్టీతోని సఖ్యత ఉన్నాడు. లేకపోతే ఈ పార్టీ కథ వేరే ఉండదు. జగన్ జగన్ నిజంగా కూడా గుండె ధైర్యం ఉన్నాడు, లోపలేం ఉత్తగానే వేయాలే, షానున్నాయినే బయటికి కనబడని రెండు కళ్ళ సిద్ధాంతం కాదురా నాయన, ఇది నాలుగు కళ్ళ సిద్ధాంతం. తెలంగాణను ఆగం చేయనీకి వస్తుంది, జర ఆలోచించండి. తెలంగాణ తెలుగుదేశం కాదు, తెలంగాణ తెలుగుదేశం కాదు, తెలంగాణను మళ్ళొక్కసారి ఆగం చేయడానికి chandrababu.